ఏ పథకాలు అమలు చేయాలన్నా దమ్ము ధైర్యంతో అమలు చేసిన ముఖ్యమంత్రి ఒక్క సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి మాత్రమేనని జిల్లా పరిషత్ చైర్పర్సన్ బూచేపల్లి వెంకాయమ్మ స్పష్టం చేశారు. మండలంలోని దేవవరం గ్రామంలో మన ఊరు మన శివన్న కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జిల్లా పరిషత్ చైర్పర్సన్ బూచేపల్లి వెంకాయమ్మ హాజరయ్యారు. ఈ సందర్భంగా బూచేపల్లి కుటుంబానికి బూచేపల్లి సుబ్బారెడ్డి, వెంకాయమ్మ, శివప్రసాదరెడ్డి, నందిని వారి కుమారులు, కుమార్తె ఉన్న చిత్రపటాన్ని స్థానికులు బహుకరించారు. ఈ సందర్భంగా వెంకాయమ్మ మాట్లాడుతూ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వస్తేనే బడుగు బలహీన వర్గాలకు మేలు జరుగుతుందని అన్నారు. పాఠశాలల్లో English medium school, English medium విద్య వంటి ఎన్నో పథకాలు ప్రవేశపెట్టిన ముఖ్యమంత్రిని జీవితాంతం మర్చిపోలేమని స్పష్టం చేశారు.
చూసి పూలవర్షం కురిపించిన అక్క చెల్లెలందరికీ, మహిళా మరీ నమస్కారాలు. మన ప్రీతం నాయకులు, పేద బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, రైతు బాంధవుడు, ఈ రాష్ట్రంలో పేద ప్రజల కోసం అండగా ఉండే నాయకుడు వైఎస్ జగన్మోహన్ గారి పుణ్యం వల్ల మళ్ళా జగనన్న ఆశీస్సులతో మళ్ళా మీ ముందుకు రావడం, మీ అందరి ఎలక్షన్ ముందు పోటీ చేయడం కోసం మీ దగ్గరికి వచ్చినందుకు, మీ అందరి ఆశీస్సులు మా మీద చూపిస్తున్నందుకు ఎప్పుడూ రుణపడి ఉంటామని చెప్పి సభాముఖం తెలియజేస్తున్నాం. నాలుగు ఇండిపెండెంట్ లో నాన్నగారిని మంచి మెజార్టీతో గెలిపించారు. రెండు వేల తొమ్మిదిలో మంచి మెజార్టీతో రెండు గెలిపించారు. నాన్నగారు మేము బూచేపల్లి కుటుంబం గత ఇరవై సంవత్సరాల నుంచి మీతో పాటు కలిసిమెలిసి ఎన్నో అభివృద్ధి పథకాలు ఎన్నో కృషి చేసి మన గ్రామంలో అంతకుముందు నాన్నగారి టైంలో మేము మేమున్నప్పుడు అంత పూరిపాకలాన్ని పెంకుటిల్లు ఉన్నప్పుడు జగన్ వచ్చిన రాజశేఖర్ గారి టైంలో మా టైంలో ప్రతి ఒక్కరు ఇల్లు కట్టుకోవడం కోసం ఎన్నో బిల్డింగ్లు శాంక్షన్ చేసి నాన్నగారు మేము శాంక్షన్ చేసి మన పేద ప్రజలందరికీ రైతులందరికీ ఇల్లు కట్టించామంటే మీ అందరి ఆశీస్సులు మళ్ళా మాకు కావాలని చెప్పి మళ్ళా మేము ముందు రావడం నిజంగా సంతోషంగా ఉంది. రైతుల కోసం, మహిళల కోసం, మన పిల్లలు బాగా చదువుకోవడం కోసం, మన బంగారు భవిష్యత్తు బాగుండాలని చెప్పేసి జగన్ ఎన్నో సంక్షేమ పథకాలు పెట్టి పేద ప్రజలందరికీ సహాయం చేసుకుంటూ ఒక ఎస్సీలకు కానీ బీసీలకు కానీ మైనార్టీ సోదరులందరికీ కూడా ఎన్నో విధంగా సహాయం చేసుకుంటూ ఎలక్షన్ల ముందు ఇచ్చిన హామీలు వందకు వంద పర్సెంట్ నెరవేర్చిన ఈ రాష్ట్రంలో ఏకైక ముఖ్యమంత్రి ఒక వైఎస్ జగన్ అని చెప్పి సభాముఖం తెలియజేస్తున్నాం. మీరందరూ గమనించి అమ్మఒడి అయితే, చేయూత కానీ, మన పిల్లలు బాగా చదువుకోవడానికి ఇంగ్లీష్ మీడియం కానీ, వన్ నాట్ ఎయిట్ కానీ, వన్ నాట్ ఫోర్ కానీ, ఆరోగ్యశ్రీ ద్వారా ప్రతి అక్కా చెల్లెలు చూపించుకోవడం కోసం సుమారుగా ఇరవై ఐదు లక్షల రూపాయల వరకు ఏ హాస్పిటల్ అయినా కార్పొరేట్ హాస్పిటల్ చూపించుకోవడం కోసం, వైద్యం కోసం ఆరోగ్యశ్రీ కార్డులు ఇరవై ఐదు లక్షల దాకా ఫ్రీగా చూపించుకునే భాగ్యం కల్పించిన మహానుభావుడు ఒక వైఎస్ జగన్మోహన్ చెప్పి సభాముఖం తెలియజేస్తున్నాను. ఈ రాష్ట్రంలో మీకు వచ్చే పథకాలు పెన్షన్ కానీ, ఇల్లు కానీ, ఇళ్ల స్థలాలు కానీ, ఏ అభివృద్ధి పథకాలైనా జగన్ వచ్చిన తర్వాత మన పేదవాళ్ళందరికీ నేరుగా దళారీ వ్యవస్థ లేకుండా వాలంటీర్ల ద్వారా, సచివాలయాల ద్వారా అన్ని పథకాలు మీ నేరుగా వస్తాయంటే ఇవన్నీ జగన్మోహన్ గారి పుణ్యం అని చెప్పి సభాముఖం చేస్తున్నా. మన పేద ప్రజలు బాగుండాలన్నా, రైతులు బాగుండాలన్నా, మహిళలు బాగుండాలన్నా మళ్ళా జగన్ ప్రభుత్వం వస్తే తప్ప ఈ రాష్ట్రం మొత్తం బాగుపడుతుంది. కాబట్టి మే పదమూడు జరిగే ఎలక్షన్ లో మీరందరూ కలిసిమెలిసి మీ అమూల్యమైన ఓటు హక్కు నాకు, మన ఎంపీ అభ్యర్థి అయిన చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారికి ఫ్యాన్ గుర్తు మీద వేసి అఖండ మెజార్టీతో గెలిపించవలసిందిగా ప్రార్థించుకుంటూ సెలవు తీసుకున్నాను.
విచ్చేసిన మన దర్శి నియోజకవర్గం రేపు కాబోయే మీకు ఎమ్మెల్యే గారు, మనము అందరూ ఇక్కడ నాయకులం కానీ కార్యకర్తలం కానీ మనకు ఫస్ట్ నుంచి ఇప్పుడు దాకా అందరం కలిసిమెలిసి మన ప్రచారంలో ఉన్నందుకు అందరికీ నాయకులకి కార్యకర్తలకి అందరికీ ముందుగా నమస్కారాలు తెలియజేసుకుంటూ మహిళలకి మరీ మరీ నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. ఇప్పుడు మనకి మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అమ్మఒడి పథకం కానివ్వండి, విద్యా దీవెన కానివ్వండి, విద్యా వసతి కానివ్వండి, ఫీజు రియంబర్స్మెంట్ కానివ్వండి, హౌసింగ్ కానివ్వండి, ఇంకా మనకి ఏదైనా కూడా నవరత్నాల పథకాలు ప్రవేశపెట్టి ఒక దమ్ము ధైర్యం ఉన్న ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు గారిని మీ అందరికీ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. మనకి మహిళలకి ఫిఫ్టీ పర్సెంట్ రిజర్వేషన్ ఇవ్వాలన్నా కూడా మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారే. మనకి అమ్మఒడి పథకం, పిల్లలు చదివించుకోవాలి, మనకి వాళ్ళు కలెక్టర్లు కావాలి, ఇంజనీర్లు కావాలి, ఇంకా ఎంత దూరమైనా మనకి జగన్మోహన్ రెడ్డి గారు చదివించడానికి ముందున్న ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. ఈ పిల్లలు చదువుకుంటేనే మనము ఏదైనా మనం అభివృద్ధి చెందగలుగుతాం. మన పేదవాళ్ళు ఎంత చదువుకుంటే అంత మనకు ముఖ్యమంత్రి గారు చదివించడానికి ముందంజలో ఉన్నారు. మనకు మళ్ళీ ఈ పథకాలన్నీ మళ్ళీ మనకి రావాలి అంటే మళ్ళీ మనకి స్టేట్ లో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా కూర్చోవాలి. మనకు దర్శకి buchepalli sivaprasadreddy గారు మంచి మెజార్టీతో గెలిపించుకోవాలి. మనకి ఎంపీకి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారిని, ఎంపీ గారిని, ఎమ్మెల్యే గారిని మీరు మంచి మెజార్టీ తోటి మన buchepalli sivaprasadreddy గారు మా కొడుకుని మీ అందరూ వాళ్ళ నాన్న ఏదైతే ఆదరించారో మీరు ఇరవై సంవత్సరాల నుంచి, అదే విధంగా మీరు మా కొడుకును కూడా అందరూ ఆశీర్వదించి మంచి మెజార్టీ తోటి గెలిపించి మన ఎంపీ గారిని, ఎమ్మెల్యే గారిని మంచి మెజార్టీ తోటి గెలిపిస్తారని సభాముగా తెలియజేసుకుంటూ ఈ రోజు మన ఊరు నాయకులకి, కార్యకర్తలకి, మహిళలకి అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.